ప్రేమగల మా నాయన, జాలిగల మా తండ్రి, మీ పాద స్తోత్రం నాయన. జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ ద్వారా ఎంతమందికి మీ మాటలు వినబడుతున్నాయో వారందరూ కూడా తమ మనస్సును మార్చుకొని మీ కొరకు బ్రతుకుటకు సహాయం చేయమని యేసుక్రీస్తును అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం. ప్రేమైన దేవుని ద్వారా ఈ గొప్ప అవకాశాన్ని దేవుడు మనకందరికీ అనుగ్రహించినందుకు దేవుని స్తోత్రం. దేవుని మాటలు వింటున్న మీకు అందరికీ కూడా జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున వందనం తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీ అందరి తరపున జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారికి వందనం తెలియజేస్తున్నాం. సంఘ అధ్యక్షులు జోసఫ్ సార్ గారికి ప్రభు పేరిట వందనం తెలియజేస్తున్నాం. ఒక మంచి అంశాన్ని మనం విందాం. నాయకులు ఎందుకు ప్రజలకు మేలు చేయలేకపోతున్నారు లేదా సహాయం చేయలేకపోతున్నారు, వారిని ఆదుకోలేకపోతున్నారు? నాయకులు ప్రజలను ఎందుకు ఆదుకోలేరు, ఎందుకు ఆదుకోలేరు అనే విషయాన్ని మనం గమనిద్దాం. యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. నీ అధికారులు ద్రోహులు, దొంగల సహవాసులు, వారందరూ లంచము కోరుదురు, బహుమానము కొరకు కనిపెట్టుదురు, తండ్రి లేని వారి పక్షమున న్యాయము తీర్చరు, విధవరాండ్ర వ్యాజ్యము విచారించరు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఒక మంచి అంశాన్ని లేదా మంచి విషయాలు కొన్ని తెలుసుకుందాం దైవ గ్రంథం నుండి. దైవ గ్రంథంలో ఏముంది అనేది అధికారుల గురించి. మీ అధికారులు ఎందుకు ద్రోహులు, ఎందుకు మిమ్మల్ని పరిపాలించలేకపోతున్నారు, ఎందుకు మీకు సహాయం చేయలేకపోతున్నారు, ఎందుకు మిమ్మల్ని ఆదుకోలేకపోతున్నారు మీ ఇరుకుల్లో మీ ఇబ్బందుల్లో అంటే, వారే ఒక వారి దృష్టి ద్రోహం చేసే పైన ఉంది. వారు ద్రోహులు కనుక మిమ్మల్ని ఎలా ఆదుకుంటారు? అంతేకాకుండా రెండవది దొంగల సహవాసులు. దొంగలు, దొంగ ఎవరిదైనా తీసుకోవాలని ఉంటాడు కానీ ఎవరికైనా సహాయం చేయాలని ఎలా ఉంటాడు? కాదు. అంతేకాకుండా మూడవది లంచము కోరుదురు అనింది. అంటే లంచము తీసుకోవాలని ఉంటారు కానీ ఎవరికైనా ఇవ్వాలన్న మనస్సు ఉండదు కదా. మూడు విషయాలు అందులో మనకు కనబడుతూ ఉన్నాయి. నాలుగవది బహుమానముల కొర కనిపెట్టుదురు. అంటే వారి దృష్టి అంతా ఎట్లుంటుందంటే ఎవరెవరు బహుమానం ఇస్తారా, ఏమేమి తీసుకోవాలన్నా అట్లా ఉంటుంది. అంటే ఎదుటి వారిది ఏమైనా తీసుకోవాలని ఉంటుంది అధికారుల మనస్సు. అది అధికారుల మనస్సు మనకు తెలియకపోవచ్చు ప్రజలకు. ప్రజల మనమేమనుకుంటా ఉంటామంటే అధికారులు వాళ్ళ మనస్సు మనకేదైనా సాయం చేయాలని ఉంటుంది, వారు సాయం చేసేవారని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు అంటే అధికారుల మనస్సుల్లో ఇలాంటివి కూడా ఉంటాయి. అలాంటప్పుడు మీకు ఎలా సాయం చేస్తారు? వారి దృష్టి కోణం వేరు, వారి ఆలోచన వేరు, వారి తలంపులు వేరు. అలాంటప్పుడు మీ ఆలోచనలు ఎలా నెరవేరుతాయి? మీకు ఎలా సాయం చేస్తారు? మీకు ఎలా మేలు చేస్తారు? మీకు ఎలా ఉపయోగపడతారు? మీకు ఎలా లాభకరంగా ఉంటారు? మనం గమనించినట్లయితే ఇక ఆరవది గమనించినట్లయితే ఐదవది, తండ్రి లేని వారి పక్షము న్యాయమును తీర్చరు, విధవరాండ్ర వ్యాజ్యము విచారింపరు. తండ్రి లేని వారు ఎవరైనా, పేదవాళ్ళు ఎవరైనా, దిక్కులేని వాళ్ళు ఎవరైనా, అండా అప్పు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే, బలగం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వారిది కూడా దోచుకోవాలని అనుకుంటారు. అలాంటప్పుడు మీకు ఎలా సాయం చేయాలని అనుకుంటారు? కాబట్టి అధికారుల మనస్సులు మనస్సు గురించి యెషయా భక్తుని ద్వారా దేవుడు బైబిల్లో వ్రాయించాడు ప్రజలు తెలుసుకోవడానికి. మొదటిగా ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం క్లుప్తంగా. ఒకటవది, నీ అధికారులు ద్రోహులు అన్నాడు. ఒకటో పాయింట్ ఏంటంటే మీ నాయకులు ద్రోహులు. సమాజంలో ఇలాంటి వారు కూడా నాయకులుగా ఉంటారా అంటే ఉంటారు, మనకేం తెలుసు. ఇప్పుడు లోకంలో ఒక సామెత, మనిషిలో మర్మము, చెట్టులో చేవ, పుట్టలో పాము ఎవరు గ్రహించరు అని అంటారు. పుట్టలో ఏ పాము ఉందో ఎవరికి ఎరుక, ఎవరికి తెలుసు? మనకు తెలియదు. పుట్ట ఉంటుంది, లోపల పాము ఉందో లేదో కూడా తెలియదు, అందులో చీమలు ఉన్నాయో లేదో కూడా తెలియదు, పురుగులు ఉన్నాయో తెలుగు, ఏ పురుగు ఉన్నదో కూడా తెలియదు. అందులో చీమలు ఉన్నాయా, మరి పాములు ఉన్నాయా, తేళ్ళు ఉన్నాయా, అవి మనకు తెలియదు, కనుక్కొనలేం. పుట్ట ఉంటుంది అంతే. ఇక రెండవది మ్రాను. చెట్టు ఉంటుంది కానీ ఎంత చేవ ఉండేది కూడా తెలియదు. అప్పుడప్పుడు కొన్ని పుచ్చిపోయి ఉంటాయి. మనమేమో చేవ కట్టే అనుకుంటాం, కొందరు కొండకు వెళ్తూ ఉంటారు కానీ కొన్ని కొట్టి అట్లే వదిలేసి వస్తుంటారు. ఎందుకు వదిలేస్తారు తెచ్చుకోకుండా అంటే అందులో చేవ ఉండదు, గట్టితనం ఉండదు, పుచ్చు ఉంటుంది. కాబట్టి ముందు కనుక్కోలేం, దాన్ని నరికెళ్దాకా తెలియదు లోపల ఎట్లాంటి ఉండేది, చేవ ఉందా పుచ్చు ఉందా. అదేవిధంగా మనుషుల్లో నాయకుల్లో కూడా ఇలాంటి వారు చేసే ద్రోహులా అనేది వారు ద్రోహం చేసేదాకా మనకు తెలియదు. ఉదాహరణకు ఇక్కడ మనము సమూయేలు గ్రంథంలో రెండవ గ్రంథంలో ఒక విషయాన్ని గమనిద్దాం. దావీదు గారు మంచి భక్తుడే, కానీ ఆయన ఏం చేశాడు అంటే రెండవ గ్రంథంలో పదకొండవ అధ్యాయంలో ఇరవై ఆరు ఇరవై ఏడులో ఉరియా భార్య తన భర్తయగు ఉరియా హతమైన సంగతి విని తన భర్త కొరకు అంగలార్చెను. అంగలార్పు కాలము తీరిన తర్వాత దావీదు దూతలను పంపి ఆమెను తన కొర నగరికి తెప్పించుకొనగా ఆమె అతనికి భార్య అయ్యి అతని కుమారుని కనెను. అయితే దావీదు చేసిన చేసినది యెహోవా దృష్టికి దుష్కార్యముగా కనబడినది. ఇక్కడ ఏం కనబడతా ఉంది మనకు అంటే, ఒక అధికారి, ఒక నాయకుడు ఏం చేశాడు అంటే ఆ ప్రజలను ప్రేమించకుండా ఆ ప్రజల్లో అతని భార్య అందంగా ఉండేది చూసి అతన్ని చంపించి యుద్ధంలో ముందు పెట్టించి అతడు చచ్చిపోయింటే ఆమె ఏడుస్తూ ఉంది. ఆమె ఏడుస్తూ ఉంటే ఆమెను ఓదార్చవలసింది పోయి ఇతడేం చేసినాడు, ఆమెను తెచ్చుకొని భార్యగా చేసుకొని ఆమెతో కుమారుని కన్నాడు.
అంటే నాయకులు కూడా ఇంత ద్రోహులు ఉంటారా? ఉంటారు. ఎంతమంది ద్రోహులు లేరు? ఇప్పుడు యూట్యూబ్లో మీరు ఎంతమంది నాయకులు ద్రోహులో మీకు యూట్యూబ్లో తెలుస్తూ ఉంటుంది. లేదా పోలీస్ స్టేషన్లకు వెళ్ళండి, ఆ నాయకుల భార్యలే వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తూ ఉన్నారు. అయ్యా మా భర్తలు నాయకులే, కానీ ఇంత నీచంగా ద్రోహం చేస్తున్నారు ప్రజలకు, అది ప్రజలు గమనించలేకున్నారని ఎంతోమంది వారి గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. కొందరు నాయకుల కుటుంబీకులే నాయకుల గురించి సాక్ష్యం ఇస్తూ ఉంటారు, ఇంత నరహంతకులు, ఇంత దుర్మార్గులు, ఇంత దుష్టులు, ఇంత ద్రోహులు అని. అంటే ఇట్లాంటి వారు కూడా నాయకులు ఉంటారా? మరి ప బయటికి మంచిగా కనబడుతూ ఉంటారు, ఏవో చిన్న చిన్నటి కొన్ని చేస్తూ ఉంటారు మంచి పనులు కూడా. మనకేం తెలుస్తుంది అంటే వాళ్ళు చేసే మంచి పనులే మనం చూస్తాం, కానీ ద్రోహం పనులు మనకు తెలియదు. పైగా మనకు తెలిసినా కూడా వాళ్ళని ద్రోహులు అనలేం కదా. ఉదాహరణకు నాయకులు మామూలుగా ఎవరైనా సరే చంపే నాయకులు అవుతారు, చంపించే. మరి వాళ్ళ నరహంతకులు నాయకులని మనం అనలేం కదా, వాళ్ళకే జై అంటాం. వాళ్ళ నరహంతకులని మనం అన్నాం అనుకో మనల్ని చంపుతారు. అది నేనేంటంటే పాస్టర్ను కాబట్టి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు కాబట్టి నేను ప్రకటిస్తూ ఉంటా. చచ్చి చచ్చిపోయినా చావుగానే తెగించాలి కాబట్టి ఈ సేవ అటువంటి అటువంటిది. ఇప్పుడు యేసుక్రీస్తును చంపినారు, అతడు ఒక నాయకుడిని తిట్టినాడు, హేరోదునే నక్క అన్నాడు. నువ్వు ఒక దొంగవు, నువ్వు ఒక నక్కవు, నువ్వు పేరుకు మంచోని మాదిరి కనబడతా ఉండవు కానీ నువ్వు ఒక నక్కవు, ఒక దుర్మార్గుని అని యేసు తిడతాడు నాయకుడిని. లూకా సువార్తలో మనం గమనించినట్లయితే చూడండి, లూకా సువార్త పదమూడవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ముప్పై ఒకటి ముప్పై రెండులో ఆ గడియలోనే కొందరు పరిశీలించు వచ్చి నీవిక్కడ నుండి బయలుదేరిపోము, హేరోదు నిన్ను చంపగోరుచున్నాడని ఆయనతో చెప్పగా ఆయన వారిని చూచి మీరు వెళ్ళి ఆ నక్కతో ఇలాగు చెప్పుడి అంటాడు. ఆ నక్కకేంది నేనేంది భయపడేది, నేను సింహం అంటాడు. అంటే యేసుక్రీస్తు ఒక యూదా గోత్రంలో పుట్టినవాడు, ఆయన సింహం గోత్రం. యూదా అంటే కొదమ సింహం అని అర్థం. సింహాన్ని నేనే భయపడేది, వాడు నాయకుడు అయితేనే వాడు ఒక నక్క, వాడు నక్కకు నేను భయపడేది ఏంటి, వాడొక నరహంతకుడు, వాడొక దొంగ, వాడొక ద్రోహి. భయపడాడు యేసు. కాబట్టి వాళ్ళు అలా భయపించి అలా బ్రతికే వాళ్ళ నాయకులందరూ కూడా ఏంటంటే పేదవాళ్ళని భయపించి, వీళ్ళని భయపించి, వాళ్ళని భయపించి బ్రతికే బ్రతుకుతా అట్లా నాయకులు అవుతారు. వాళ్ళు నిజంగా నాయకులు కాదు, నిజంగా మేలు చేయడానికి నాయకులైన వారు కారు. మేలు చేయడానికే నాయకులైతే మేలు చేసి చరిత్రలో నిలిచిపోతారు. ఒక యేసు నిలిచిపోయినాడు, హేరోదు నీకు నిలిచిపోలేదు కదా. యేసు కంటే ముందు హేరోదు ఉన్నాడు. హేరోదు అసలు పసిపిల్లల్ని కూడా కనికరం లేకుండా చంపించింటాడు. కాబట్టి వాళ్ళకు ద్రోహులు. నాయకులైన వాళ్ళు ఎందుకు మేలు చేయలేరు అంటే వాళ్ళే ఒక ద్రోహులు, వాళ్ళేం మేలు చేస్తారు, చేయలేరు. మీరు ఒకవేళ తెలియక మోసపోతూ ఉంటారు. మనము ఇంకా ఎన్నో గమనించవచ్చు నాయకుల గురించి. లేదా ఒక యోహాన్ గారు ఉన్నాడు, హేరోదుతో ఏమంటంటే మార్కు సువార్త కానీ మనం గమనించినట్లయితే ఆరవ అధ్యాయంలో ఏమంటాడంటే ఆరవ అధ్యాయంలో పదిహేడవ వచనంలో హేరోదు తన సహోదరుడు ఫిలిప్పు భార్య అయిన హేరోదుని పెళ్లి చేసుకునేందున యోహాను నీ సహోదరుని భార్యను చేర్చుకుంటే నీకు న్యాయం కాదని హేరోదుతో చెప్పాను. కనుక ఆమె నిమిత్తము అతడు ఆమె నిమిత్తం యోహాన్ను పట్టి తెప్పించి చెరసాల్లో బంధించి ఉండెను. హేరోదియా అతని మీద పగ పట్టి అతని చంపింపగోరిన కానీ ఆమె చేత కాకపోయాను. వెంటనే హేరోదు ఏం చేసినాడు? నన్నే అంటావా ద్రోహి అని, ఎవరు భార్యతోనే నేను తిరుగుతా నీకేమని అతన్ని బట్టి జైల్లో ఇచ్చినాడు. ఇప్పుడు మీరు చూడండి, చిన్న చిన్న వాళ్ళు పొరపాటున నాయకుల్ని ఏదన్నా అనండి జైల్లో వేయిస్తారు, వాళ్ళ ద్రోహం బయట పెడితే. ఇంకోటి చంపించే పని కూడా చేసినాడు హేరోదు యోహాన్ను. ఒక మాట ఉంది ఇరవై ఐదు వచ్చిన, వెంటనే ఆమె త్వరగా రాజు వద్దకు వచ్చి బాధ్యత యోహాను తల పల్లెంలో పెట్టి ఇప్పుడే నాకు ఇప్పింపగోరుచున్నానని చెప్పాను. వెంటనే ఇరవై ఏడో వచనం, వెంటనే రాజు అతని తల తెమ్మని ఆజ్ఞాపించి ఒక బండ్రౌతుకు బండ్రౌతును పంపాను. వాడు వెళ్ళి చెరసాల్లో అతని తల కొట్టి పల్లెంలో అతని తల పెట్టి తెచ్చి దానికి ఆ చిన్నదానికి ఇచ్చినాడు. ఆ చిన్న తన తల్లికి ఇచ్చాను. అంటే మమ్మల్నే అంటావా, మేము ఎంత ద్రోహం చేసినా కూడా మీరు ప్రజలు మౌనంగా ఉండాలి, ఒకవేళ మా ద్రోహం బయట పెడితే మీ తల అయినా కొట్టిస్తాం, చంపేస్తామని యోహాన్ను చంపించా, యేసును చంపించా. అంటే అధికారులు ద్రోహులు అని అన్నందుకు ఇది జరిగినది. అధికారులు ద్రోహం చేసిన తర్వాత ద్రోహులు అనగా ఏమంటారు? ఉపయోగపరులు అంటారా, ప్రయోజనకారులు అంటారా, మంచి వాళ్ళు అంటారా? కాకపోతే అధికారులకు భయపడి మంచోళ్ళు అంటున్నారే కానీ నిజంగా నాయకులైన వారు, అధికారులైన వారు ద్రోహులు. ఇది పబ్లిక్ సాక్ష్యము, ఇది బైబిల్ సాక్ష్యం. బైబిల్ని మీరేం చేయలేరు కదా, కాబట్టి ఏం చేయలేరు. ఆ ద్రోహులు ఎప్పటికైనా అధికారులని గుర్తుపెట్టుకోండి ప్రజలు. ఇక రెండవది ఏమన్నాడు యెషయా గ్రంథంలో, యెషయా గ్రంథంలో ఒకటవ అధ్యాయంలోనే ఇరవై మూడో వచనం, నీ అధికారులు ద్రోహులు, దొంగల సహవాసులు అన్నారు. ఇప్పుడు విజయవాడలో వరదలు వచ్చినాయి, వాళ్ళు ఏం సాయం చేస్తారు? వాళ్ళే ఒక ద్రోహులు. ద్రోహి సాయం చేస్తాడా నీకు? రెండు దొంగలు, దొంగ నీకు సాయం చేస్తాడా? ఇంకా మీ వరద బాధితుల దగ్గర మీ దగ్గర ఏమన్నా అంటే ఇంకా వాళ్ళు దోచుకుంటారు. అంటే దొంగలు దోచుకునేవారు అంటా ఉన్నాడు. అంటే అధికారులైన వారు కూడా దొంగలుగా పిలువబడుతున్నారా? ఈరోజు నాయకులైన వారు దొంగతనాలతోనే కదా వాళ్ళు బయటపడే నాయకులైంది. మీరు గమనించండి, నాయకులైన వాళ్ళు ఎవరినైనా సరే నిదానంగా మీరు పరిశీలించి తెగిన వాళ్ళు దొంగతనాలు చేసి నాయకులైనారు. పేదవాళ్ళంటి దొంగిలించుకొని అక్కడ అంటాడు తండ్రి లేని వారి పక్షమున న్యాయం తీర్చారని. కొందరి బీద వాళ్ళు ఉంటారు, తండ్రి లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళని చంపి దొంగగా ఆక్రమించుకునేటివి ఉంటాయి. అట్లా నాయకులు అయినారు. వాళ్ళేం నిజంగా ఓట్లేసి నాయకులు కాలే, నిజంగా వాళ్ళ డబ్బుతో వాళ్ళ నాయకులు కాలే, వాళ్ళ కష్టపడే నాయకులేం కాలే. లేదా మీకు సాక్ష్యం ఒక మాట ఉంది రాజుల గ్రంథంలో, మొదటి గ్రంథంలో ఇరవై ఒకటవ అధ్యాయంలో రెండో వచనంలో, నా రెండో వచనం అంటే ఒకటో వచనం లాస్ట్లో, నాబోతును ద్రాక్ష తోట కలిగి ఉండగా అహాబు నాబోతును పిలిపించి నీ ద్రాక్ష తోట నా నగరును ఆనుకొని ఉన్నది కనుక అది నా కూర తోటకిమ్ము అంటున్నాడు.
నా నగరం అనుకోని నీ తోట ఉంది, అది నాకి, నాబోతు పేదవాడు, వానికి ఎవరు లేరు, బలగం లేదు, బలహీనుడు, ఒంటరి వాడు. అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? ఒక మాట ఉంది ఆ పన్నెండు వచ్చిన, ఎట్లనగా వారు ఉపవాస దినం చాటించి నాబోతును జనుల ఎదుట నిలవబెట్టిరి. అప్పుడు పనికి మాలిన ఇద్దరు మనుషులు సమాజం ప్రవేశించి అతని ఎదుట కూర్చోండి అబద్ధ సాక్ష్యం నాబోతు దేవుని రాజును దూషించనని జనుల సమక్షంలో నాబోతు మీద సాక్ష్యం పలుకగా వారు పట్నం బయటకు అతన్ని తీసుకుని పోయి రాళ్లతో చావుకొట్టిరి. చావుకొడతానే పదహారవ వచనం, నాబోతు చనిపోయిన అహాబు విని లేచి యెజ్రెయేలు నాబోతు తోటను స్వాధీనపరచుకొనబోయెను. స్వాధీనపరచుకోవడానికి పోయినాడు. అది దేవుడు చూసినాడు, అది దేవుడు రాయించినాడు. అంటే నాయకుడైన వాడు ఏం చేస్తాడంటే ఎప్పటికైనా అవసరమైతే చంపి ఎదుటి వారిది ఆక్రమించుకొని నేను గొప్ప నాయకుడుగా గొప్ప ధనవంతుడు కావాలి అంటాడు. ఇప్పుడు నాయకులకు ఉండే ఇల్లు కానీ గొప్ప గొప్ప పొలాలు కానీ ఆస్తి ఐశ్వర్యం కానీ ఎట్టొచ్చినాయి? అవి పేదవాళ్ళందరికీ అన్యాయం చేసి ద్రోహం చేసి వాళ్ళని చంపించి తెచ్చుకునేటి. వాళ్ళేం కష్టపడి లేదా నెల జీతంతో ధనవంతులు కాలే. ఒక ముఖ్యమంత్రి ఉంటాడు, నెలకు వచ్చేది నాలుగైదు లక్షలు. నువ్వు ఐదేళ్ళు పరిపాలించినా కూడా నీకు ఎంత వస్తుంది? నాలుగు కోట్లు వస్తుంది, లేదా ఐదు కోట్లు, లేదా పది కోట్లు. ఐదేళ్ళకు వచ్చేది పది కోట్లే నీకు. నువ్వు అంత లక్షల కోట్లు ఎట్లా వస్తాయి ఒక ముఖ్యమంత్రికి చెప్పు? నీకు ఐదేళ్ళు పరిపాలించితే వచ్చేది పది కోట్లే కదా, లేదా పదహైదు కోట్లు, ఇరవై కోట్లు, లేదా వెయ్యి కోట్లు, లక్షల కోట్లు రావు కదా. ఒక ఎమ్మెల్యేకు జీతం అంతా కలిసి మూడు లక్షలు నెలకు. నీకు నె నెలకు మూడు లక్షలు వస్తే నీకు పన్నెండు నెలలకి ఎంత? ముప్పై ఐదు లేదా నలభై లక్షలు, యాభై లక్షలు వేసుకో. ఐదేళ్ళకి ఎంత నీకు వచ్చేది? ఐదేళ్ళకి కలిసి మూడు కోట్లే ఆదాయం ఎంత వేసుకున్నా కూడా, ఎంత నువ్వు జీతం గొప్పదైనా కూడా. మరి కోట్లు కోట్లు ఎట్లా వస్తుంది? ఇదంతా మీరు ఎదుటి వారిది ప్రజలది దోసుకొని దొంగలైంటేనే కదా, ద్రోహం చేసి దొంగలైంటేనే కదా. కాబట్టి ఇట్లా ఎంతోమందిని చంపించి దోచుకుంటా నాయకులు అవుతుంటారు. కాకపోతే సమాజంలో పెద్ద బిల్డప్, అదేం వాళ్ళు నిజంగా కష్టపడింది కాదు, ప్రజల్ని దోచుకున్నది దొంగలు. గుర్తుపెట్టుకోండి, నాయకులు అంటే దొంగలు, ద్రోహులు, దోచుకునే వాళ్ళు అని బైబిల్లో రాయబడింది. ఇక మూడవది యెషయా గ్రంథంలో మనం గమనించినట్లయితే, ప్రేమైన దేవుని బిడ్డలారా, బైబిలు చెప్పేది ఎప్పటికైనా అది సత్యము. ఇంకా వాళ్ళే మీకు సాయం చేస్తారు. ఈరోజు వరదల్లో విజయవాడలో బాధపడుతున్నారు, సాయం చేయలేదంటే వాళ్ళే ఒక ద్రోహులు, వాళ్ళే ఒక దొంగలు, వాళ్ళే ఎవరిదైనా దోచుకోవాలనుకుంటారు. మీకేం సాయం చేస్తారు? ఇంకా మీ ఇంట్లో ఏదైనా పాల ప్యాకెట్లు ఉంటే వాళ్ళు తీసుకుపోతారు, మీ ఇంట్లో ఏదన్నా అన్నం ఉంటే వాళ్ళు వెంటనే తింటారు, తీసుకుపోతారు, మీకేం సాయం చేయరు. అందుకే దావీదు మహారాజు గారు నూట పద్దెనిమిదవ కీర్తన ఏడు ఎనిమిది వచనాల్లో అంటారు, మనుషులు నమ్ముకోవటం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకోవటం కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. అంటే రాజకీయ నాయకులు నమ్ముకోవటం కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఏదో దేవుని నమ్ముకోండి, ఆయన సాయం చేస్తాడు, ఆయన కరుణించుతాడు, ఆయన కాపాడుతాడు, వరదనైనా ఆపుతాడు. యేసుక్రీస్తు గాలిని గద్దించగానే సముద్రాన్ని గద్దించగానే ఆగి నిమ్మలమైనాయి. లేదా నోవాహు దినాల్లో చూడు, అతడు దేవుని నమ్మిన నమ్మడం ద్వారా ఓడలో ప్రవేశింపజేసినాడు, జలప్రలయంలో మునగనీయలే, ఇబ్బంది పడనీయలే, ముందే ఆహారం అంతా సమకూర్చేటట్లు దేవుడు చేసినాడు. కాబట్టి మీరు దేవుని నమ్ముకోండి, మారు మనసు పొందండి, బాప్తిజం పొందండి, దేవుణ్ణి నమ్మండి. కులం మార్చుకోండి, మతం మార్చుకోండి కాదు. నిజమైన నాయకుడు దేవుడు. బైబిల్లో ఇంకా మీకు అర్థం కావాలంటే దేవుణ్ణి నమ్మడం అంటే మీరు కులం మార్చుకోమని మతం మార్చుకోమని కాదు. కానీ మీకా గ్రంథంలో మనము గమనించినట్లయితే గిన రెండవ అధ్యాయము పదమూడు వచనం లాస్ట్ లైన్లో యెహోవా వారికి నాయకుడుగా ఉండును. అంటే దేవుడు మీకు నాయకుడుగా ఉంటే మీ పరిస్థితి బాగుంటుంది. ఇప్పుడు దావీదు అన్నాడు, అతడు ఒక రాజు, కానీ ఏమన్నాడు ఇరవై మూడో కీర్తన మొదటి వచనంలో యెహోవా నా కాపరి నాకు లేమి కలుగదు అన్నాడు. అంటే రాజైన దావీదే దేవుణ్ణి కాపరిగా మేపేవాడు. మనం గొర్రెల, మీరంతా గొర్రెల్లాగా దేవునికి లోబడి బ్రతకండి. లేదా నూరవ కీర్తనలో ఒక మాట, ఒక నాయకుడైనా కూడా దావీదు అన్న మాట ఏంటి అంటే మూడవ వచనంలో యెహోవాయే దేవుడని తెలుసుకోండి, ఆయనే మనల్ని పుట్టించను, ఆయ మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలం. మీరు దేవుని ప్రజలుగా మారిపోండి, దేవుడు మేపుతాడు, దేవుడు చూసుకుంటాడు. ఏ వరదల్లో అయినా, ఏ ఇబ్బందుల్లో అయినా, ఏ కష్టాల్లో అయినా, ఏ నష్టాల్లో అయినా, ఏ అప్పుల్లో అయినా దేవుడు చూసుకుంటాడు. దేవుడు గొప్ప నాయకుడు. కాబట్టి మనుషులు గొప్ప నాయకులు కాదు, వాళ్ళొక దొంగలు, వాళ్ళొక ద్రోహులు. వాళ్ళ గురించి మీరు సాయం చేయకపోయినా కూడా బాధపడాల్సిన అవసరత లేదు. వాళ్ళ లంచము కోరుదురు అన్నాడు కదా, మూడవది లంచము కోరుదురు. మీరు ఉదాహరణకు సమూయేలు గ్రంథంలో మీరు గమనించినట్లయితే కనుక మనం గమనిద్దాం. సమూయేలు గ్రంథంలో మొదటి గ్రంథంలోనే ఉంది. సమూయేలు గ్రంథం మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం. అతని జ్యేష్ఠ కుమారుని పేరు యోవేలు, రెండవ వాని పేరు అబియా. వీరు బెయేర్షెబా న్యాయాధిపతులుగా ఉండి అతని కుమారులు అతని ప్రవర్తన వంటి ప్రవర్తన అనుసరింపగా ధనాపేక్షకులై లంచములు పుచ్చుకొని న్యాయమును త్రిప్పివేసిరి. అంటే లంచం ఇచ్చే చాలు నాయకులు న్యాయాన్ని తిప్పేస్తూ ఉన్నారు. ఉదాహరణకు విధవరాలు ఉంటుంది, పేదరాలు. వేరే వాడు వచ్చి ఒక లక్ష ఇచ్చాడు అనుకో, వాని పక్కన మాట్లాడతాడు. భూమి ఈ మీదైనా కూడా, స్థలం ఈ మీదైనా కూడా, ఇల్లు ఈ మీదైనా కూడా. అంటే నాయకులు అధికారులు లంచం ఇస్తే చాలు తిప్పేస్తారు. ఇప్పుడు మీరు నాయకుడు ప్రెసిడెంట్ కానీలే, ఎమ్మెల్యే కానీలే, ముఖ్యమంత్రి కానీలే, లంచం ఇవ్వండి తిప్పుతారు. లేదా పోలీస్ డిపార్ట్మెంట్లో కానీలే న్యాయాన్ని తిప్పేస్తారు. అధికారులను ఎవరి దగ్గరికి పోతున్నారో వాళ్ళు ఇప్పుడు అందరూ లంచాలకు మరిగినారు. మీకు సాయం చేసే వాళ్ళు, ఆదుకునే వాళ్ళు ఎవరు ఉండరు. అందుకే మీరు దేవుని నమ్ము. దేవుడు లంచగొండి కాదు కదా, ఆయన లంచము తీసుకునేవాడు కాదు కదా. నీకోసమే భూమినంతా చేసినాడు, నీకోసమే ఆకాశాన్నంతా చేసినాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా దేవుని నమ్మండి. మీరంతా దేవుని కొరకు బ్రతకండి, దేవుని పనిలో ఉండండి, దేవుని సేవలో ఉండండి, దేవుని ప్రార్థించుకుంటూ బ్రతకండి. దేవుడు చూసుకుంటాడు. మీ పైన కంచె కాపుదల దేవుడు, దేవుని కంచె ఉంటుంది. ఒక మాట అంటాడు నూట ఇరవై ఒకటి కీర్తన నాలుగు వచనంలో, ఇశ్రాయేలును కాపాడేవాడు కునకడు నిద్రపోడు అన్నాడు.
అంటే కునకకుండా నిద్రపోకుండా నిన్ను నాయకుడుగా దేవుడు చూసుకుంటాడు. వాళ్ళు నిద్రపోతుంటారు. మీ ఇబ్బందుల్లో మీ ఇరుకుల్లో వాళ్ళకి ఏం పట్టే, వాళ్ళకి ఏమంత అవసరము? వాళ్ళకు లంచం పైన దృష్టి ఉంటుంది, లంచాలు తీసుకుంటుంటారు రోజు. దోచుకోవాలా దోచుకుంటుంటారు, ద్రోహం చేయాలా ద్రోహం చేస్తుంటారు, అంతే. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎందుకు నాయకులు సహాయం చేయలేకపోతున్నారు అంటే వారి దృష్టి ఇబ్బందుల్లో ఉండే వాళ్లకు సహాయము చెయ్యాలా అని ఏమి లేదు. ఎవరిదెవరిది దోచుకోవాలా, ఎవరిదెవరిది మృంగేయాలా, ఎవరిదెవరిది లాక్కోవాలా, ఎవరిదెవరిది ఆక్రమించుకోవాలా, వాళ్ళు అదే దృష్టి అదే కనిపెడతా ఉంటారు. మీరు మరొకసారి యెషయా గ్రంథంలోనే ఉంది చూడు ఆ మాట. యెషయా గ్రంథంలో ఒకటవ అధ్యాయంలో ఇరవై మూడు వచ్చిన లాస్ట్లో, తండ్రి లేని వారి పక్షమున న్యాయము తీర్చరు, విధవరాండ్ర వ్యాజ్యము విచారించరు అని ఉంది. ఇరవై మూడు వచ్చిన రెండవ లైన్లో బహుమానముల కొరకు కనిపెట్టుదురు. కనిపెట్టుదురు అంటే ఏమేమి మాకు బహుమానాలు వస్తాయా అని కనిపెట్టుకో అంటారు. ఎవరికి ఎవరికి పేదవాళ్ళు ఉండరా సాయం చేయాలా అనేది ఏమీ దృష్టి ఉండదు. దృష్టి ఇక్కడున్నప్పుడు మీకు సాయం చేయడానికి వాళ్ళకి ఎట్లా వస్తుంది? అందుకు నాయకులైన వారు సహాయము చేయలేరు. ఏమంటే ఓట్ల ఓట్లప్పుడు డబ్బు నీకు ఓటుకు రెండు వేల మూడు వేల ఐదు వేలైనా అప్పుడు మాత్రం తీసుకో. అది ఎందుకు నీ మీద ప్రేమతో కాదు, నువ్వు ఓటేస్తే గెలిచి మిమ్మల్ని దోచుకోవడానికి. ప్రజలకు అందవలసినవి ఏము అందుతాడో చెప్పండి. కోట్లు కోట్లు అప్పేమో చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. అది ఏ ప్రభుత్వం అయినా, ముందున్న ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ కోట్లు కోట్లు అప్పులు చేస్తున్నారు కానీ ప్రజలకు ఏమందుతున్నాయి? ఇంకోటి, రాజకీయ పరంగా ఎవడు నాయకుడైతే వాని ప్రజలకు ఏమైనా అందుతాయి, మిగిలిన వారికి ఏమందుతాయి? అందరికీ సమానంగా అందాలి, ఎవరికి ఏ తక్కువ లేకుండా చూసుకోవాలి, అది ప్రభుత్వం అంటే. మరి యేసుక్రీస్తు ప్రభుత్వం అప్పుడు ఎట్లుండేదో తెలుసా? మీరు ఒకసారి గమనించండి. అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయము ముప్పై ఐదో వచనం, వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి కనుక వారిలో ఎవనికి కొదువ లేకపోయెను, కొదువ లేకపోయెను. ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి అని ఉంది. అంటే ప్రతి వానికి, ఎవరి వన్ ఎవరిబడి, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు కాలంలో లబ్ధి పొందినారు. ప్రతి ఒక్కరికి ఇప్పుడుందా? ప్రతి ఒక్కరికి అక్కర లేకుండా ఉన్నారా? అక్కరలలో ఉన్నారా? ఇప్పుడు మీరు చూడుపోండి, పేదవాళ్ళు ఎవరు చూసినా అక్కర అక్కర, అవసరతం అవసరతం అవసరతలలోనే ఉండరు, తీరడం లేదు.
ఎలా తీరుతాయి? అధికారులే దోచుకుంటుంటే. అధికారులు కనిపెట్టుకున్నారంట, ఎక్కడ దోచుకోవాలి, ఎవరికి ద్రోహం చేయాలి, ఎక్కడ దొంగతనం చేయాలి. కొన్ని కొన్ని మీరు ఎంఆర్ వాళ్ళని అడగండి, అక్కడ మీరు మండలంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళను, అక్కడ వాళ్ళ దగ్గర ఎమ్మెల్యేలు చెప్తారు, పలానా చోట భూమి ఉంది, అది బంజరు ఉంది, అది దాన్ని రిజిస్టర్ చేసుకోవాలంటే ఈయన సంతకం పెడతాడు, అది రిజిస్టర్ అయిపోతుంది. లేదా ఎవరికన్నా తండ్రి చనిపోయిన వాళ్ళు ఉంటారు, ఎక్కువ భూములు ఉంటాయి, పట్టించుకోకుండా ఉంటారు, అవన్నీ ఎమ్మెల్యే ఆక్రమించుకుంటాడు. ఎంఆర్ఓకి ఇంత లంచం ఇస్తే ఎంఆర్ఓ సైన్ చేస్తాడు, విఆర్ఓ సైన్ చేస్తాడు. అంటే అట్లా అన్నీ ఏం చేస్తున్నారంటే ఆక్రమించుకుంటున్నారు. మీరు ప్రతి ప్రభుత్వంలో చూడండి, నాయకులైన వారు ఈ ఎంఆర్ఓలను అడ్డం పెట్టుకొని, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళను అడ్డం పెట్టుకొని ఆక్రమించుకుంటూ ఉన్నారు. ఇక పోలీసులు మీరు కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళని ఏం చేస్తారు, అధికారుల మాట కాదని పోలేరు. కోర్టుకు వేసినా కూడా కోర్టు కూడా తిప్పుతుంది. కోర్టుకు నువ్వు జడ్జికి లంచం ఇస్తే జడ్జి ఏం చేస్తాడు, నీ కేసు పెట్టినా నీ తిట్టు మాట్లాడు, నీ సైడు మాట్లాడు, వాళ్ళ తిట్టే మాట్లాడతాడు. ఇప్పుడు వాళ్ళ న్యాయాధిపతి జడ్జి సమూయేలు గ్రంథంలో మనం గమనించినట్లయితే, మొదటి గ్రంథంలో గమనించినట్లయితే గిన సమూయేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం. అతని జ్యేష్ఠ కుమారుని పేరు యోవేలు, రెండవ వాని పేరు అబియా. వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా, అంటే ఇంగ్లీష్లో జడ్జి అంటారు, సుప్రీంకోర్టు జడ్జి వాళ్ళు. సుప్రీంకోర్టు జడ్జిగా అబియా ఉన్నాడు, రెండవ వాడు. మొదటి వాడు యోవేలు ఉన్నాడు. ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిలు వాళ్ళు యోవేలు, అబియా. వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? న్యాయాన్ని తిప్పేస్తూ ఉన్నారు. అంటే జడ్జీలు న్యాయము తీర్చవలసింది పోయి ఒక అధికారంలో ఉండి, అదేవిధంగా ఇప్పుడు మీరు వెళ్ళి అధికారుల పైన కేసులు పెట్టినా కూడా, అధికారుల మీద నిందలు వేసినా కూడా, కంప్లైంట్ ఇచ్చినా కూడా అధికారులను జడ్జి ఏమనడు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏమనరు, ఎవరు ఏమనరు. అధికారం వాళ్ళ చేతిలోని అవసరమైతే సిరింత లంచం ఇస్తారు, పోలీస్ డిపార్ట్మెంట్కైనా లంచం ఇస్తారు, రెవెన్యూ డిపార్ట్మెంట్కైనా లంచం ఇస్తారు, మరి ఇంకా కోర్టులో హైకోర్టులో జడ్జికైనా లంచం ఇస్తారు, సుప్రీంకోర్టు జడ్జికైనా లంచం ఇస్తారు, అంతే. అంటే అధికారులు అందరూ కూడా ఏం కోరుతా ఉన్నారు? లంచాలు కోరుతూ, ధనాన్ని కోరుతూ, బహుమానాలు కోరుతున్నారు. ముందే చెప్తారు, నీకు ఇంత లాభం వస్తుంది, నాకు ఇంత ఇస్తావు, నాకు ఇచ్చే బహుమానం నాకు, నా వాట నాది, నీ వాట నీది, నీకు ఇరవై శాతము, నాకు ఎనభై శాతము, లేదా ఫిఫ్టీ ఫిఫ్టీ, అది బాగుంది కదా, ఫిఫ్టీ ఫిఫ్టీ, నీకు సగం నాకు సగం. ఇది అధికారుల మధ్య నడిచేది. ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఈ విధంగా ఉంది. అది అందరికీ కూడా మనకు తెలుసు, కానీ మనం చెప్పాం. ఇప్పుడు నేనైనా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే బైబిల్లో ఉంది కాబట్టి చెప్తాను, కానీ వాళ్ళ మీద అసూయతోనో, వాళ్ళ మీద ద్వేషంతోనో, వాళ్ళ మీద కక్షతోనో, వాళ్ళ మీద కలహంతోనే కాదు. ఏ నాయకునితో నాకు ఏ కలహము లేదు, ఏ అనుబంధము లేదు.
ఇప్పుడు ఏ నాయకుని దగ్గర ఏ అనుబంధము లేదు, ఏ నాయకునితో ఏ కలహము లేదు. ఇప్పుడు నా ఇరుకుల్లో కానీ ఇబ్బందుల్లో కానీ ప్రతి విషయంలో సంఘస్థులను దేవుడు ఇచ్చినాడు. దేవుడే సంఘస్థుల ద్వారా ప్రతి ఇబ్బందిని తీసేస్తూ ఉన్నాడు. లేదా ఇల్లైన సంఘం సంఘస్థులే కొత్త పిల్లలు కట్టించేసినారు, అదేం ఏ నాయకుడు కట్టించింది లేదు. లేదా ప్రతి నెల పోషణ కానీ లే సంఘస్థులే ఇస్తున్నారు, ఏ నాయకుడు ఇచ్చింది లేదు. లేదా మొన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక దగ్గర దగ్గర రెండు లక్షల దాకా సంఘస్థులే సాయం చేసింటారు. అంటే ఏదైనా ఇరుకు ఇబ్బందుల్లో ఏ నాయకుని దగ్గరికి నేను వెళ్ళలేదు, వాళ్ళని నేను అడగలేదు, వాళ్ళ మీద నాకు ఏ ప్రే ఏ ద్వేషము లేదు, ఏం లేదు, వాళ్ళ నుండి సహాయం పొందుకోలేదని మాట్లాడలేదు. కానీ ఇదో బైబిల్లో ఇలా ఉంది, ఇలా ప్రజలు జాగ్రత్త పడండి, అధికారులు నమ్ముకోవట కంటే, రాజులు నమ్ముకోవట కంటే, మనుషులు నమ్ముకోవట కంటే నువ్వు దేవుణ్ణి నమ్ము, దేవుడు నీకు తండ్రిగా ఉంటాడు, దేవుడు నీకు న్యాయాధిపతిగా ఉంటాడు. ఇప్పుడు ఉదాహరణకు యేసుక్రీస్తు ప్రభువును వాళ్ళు సిలువ వేశారు, చంపారు. అప్పుడు యేసు అన్న మాట ఏంటంటే పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు, ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను అనింది. న్యాయముగా తీర్పు తీర్చేవాడు దేవుడున్నాడు. ఇప్పుడు మన అందరిపైన న్యాయంగా తీర్పు తీర్చేవాడు దేవుడున్నాడు. దేవుడు తీర్పు తీర్చేది కాబట్టి దేవుడే నాయకుడు, దేవుడే జడ్జి. కాబట్టి మీరు ఏమి చెప్పుకోవాలన్నా కూడా దేవునికి మొరపెట్టుకోండి, దేవునికి చెప్పుకోండి, దేవుడు మీ నాయకుడు. మీకా గ్రంథంలో మరి మీకా గారు అన్నారు, మీ నాయకుడు దేవుడు, మీ నాయకునికి మొరపెట్టుకోండి అన్నాడు. ఇజ్రాయేలీలందరూ ఐగుప్తు దేశంలో మొరపెట్టుకున్నప్పుడు నాయకుడైన దేవుడు వారిని పాలస్తీనాకు చేర్చి పాలు తేనెలు ప్రవహించే దేశంలో రాజులుగా చేశాడు, యాజకులుగా చేశాడు, గొప్ప వంశస్థులుగా చేశాడు, సమృద్ధిగా పోషింపబడేటట్టు చేసినారు. మరి మీరు కూడా ఏ నాయకుడు నమ్ముకోకుండా దేవుడే మీ నాయకుడని గమనించండి, సమృద్ధి జీవితాలను పొందండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మాతని బల స్తోత్రం దేవా, మీ వాక్యాన్ని తెలుసుకొని ఏ నాయకుని వెంట ఉండకుండా మీరే గొప్ప నాయకులని గమనించి, మీ కుమారుడైన క్రీస్తు గొప్ప రక్షకుడు అని గమనించి మీ మార్గం నడుచుకున్నట్టుకు సహాయం చేయమని యేసుని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు.